Bobbili ఈ పేరు వినగానే గుర్తొచ్చే పేరు తాండ్ర పాపారాయుడు. తెలుగు చరిత్రలో విశిష్టమైన స్థానం ఉంది బొబ్బిలి యుద్ధానికి. సరే, ఇప్పుడు రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కానీ నాటి వారసత్వ సంపద, చారిత్రక ఆనవాళ్లు మాత్రం నేటికి నాటి వైభవాన్ని చాటుతూనే ఉన్నాయి. అలా సందర్శకులను ఆకర్షిస్తున్నదే బొబ్బిలి కోటలోని ఈ మ్యూజియం. bobbili yuddham ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ప్రముఖ ఘట్టం. పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగున బొబ్బిలి సంస్థానంలోని సైన్యానికి ఫ్రెంచ్ విజయనగర సంస్థాన సంయుక్త సైన్యానికి మధ్య జరిగిన యుద్ధమే బొబ్బిలి యుద్ధంగా పేరుగాంచింది. bobbili yuddham ఆధారంగా ఎన్నో సినిమాలు కూడా తీశారు, ఇక్కడే షూటింగులు కూడా చేశారు. నాటి యుద్ధంలో వాడిన కత్తులు, వాళ్ళు వాడిన బాణాలు, బాకులు అన్నీ కూడా ఇదిగో ఇలా మ్యూజియంగా ఏర్పాటు చేశారు బొబ్బిలి రాజవంశస్థులు. కొన్ని విశాఖపట్నం మ్యూజియానికి తరలించగా చాలా వరకు బొబ్బిలిలోనే ఉంచి కోటకి వచ్చిన సందర్శకులకు తమ చరిత్రను పరిచయం చేస్తున్నారు. తమ పూర్వీకులు ఈ భూమికి అందించిన సేవలు, వాళ్ళ వైభవానికి ఇవన్నీ గుర్తులని చెబుతున్నారు బొబ్బిలి ఎమ్మెల్యే రాజవంశస్థులైన Baby nayana.
ఎప్పుడు కూడా ఎవరు వచ్చి చూడాలని అనుకున్నా ఎంత దూర ప్రాంత ప్రజలైనా జస్ట్ ఇప్పుడు కూడా <clears throat> మా ప్రైవేట్ మ్యూజియం ఉందండి, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు. బొబ్బిలి యుద్ధం నాటి ఆయుధాల దగ్గర నుంచి రాజులు అనేక బొబ్బిలి సంస్థానం యొక్క అనేక ఇంపార్టెంట్ సంఘటనలు అవన్నీ కూడా నా చిత్రమాలికలో భద్రపరిచి ఉన్నాయి. బొబ్బిలి యుద్ధం నాటి ఆయుధాలు ఉన్నాయి, బొబ్బిలి యుద్ధం తర్వాత ఆయుధాలు కూడా ఉన్నాయి. అవన్నిటినీ కూడాను ఎవరు వచ్చినా అదేవిధంగా బొబ్బిలి సంస్థానాధీశులు వాడినటువంటి అనేక పరికరాలని భద్రపరిచి ఒక మా ప్రైవేట్ మ్యూజియంలోనే దర్బార్ మహల్ బిల్డింగ్లో మీదన పెట్టడం జరిగింది. ఎవరు వచ్చినా వాళ్ళందరికీ కూడా పర్మిషన్ ఇచ్చి చూపించడం జరుగుతుంది.
కేవలం కత్తులు కటారులే కాదు, బొబ్బిలి రాజవంశపు టీవీని పరిచయం చేసే వింటేజ్ కార్లను కూడా ఇక్కడ చూడొచ్చు. పంతొమ్మిది వందల అరవైలో ఫోర్డ్ కంపెనీ తయారు చేసిన లింకన్ కాంటినెంటల్ కార్లు, షెవర్లే కంపెనీ వాళ్ళ పంతొమ్మిది వందల నలభైలో తయారు చేసిన స్పెషల్ డీలక్స్ సెడాన్ కార్లు, డిసోటో కంపెనీ వాళ్ళ డిప్లొమాట్స్ లాంటి పాత తరం కార్లు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా యుఎస్ లాంటి దేశాల నుంచి అప్పట్లో బొబ్బిలి రాజులు ఇంపోర్ట్ చేసుకున్నవే. ఇంకా చాలా కార్లు మెయింటెనెన్స్ లేక పాడుపడిపోతున్నాయి. వాటి స్పేర్ పార్ట్స్ కావాలన్నా ఇక్కడ దొరకవు కాబట్టి ఇలా షెడ్డుల్లో మిగిలిపోతున్నాయి. బట్ వీటిని చూడడానికి వచ్చే సందర్శకులకు మాత్రం బొబ్బిలి రాజుల దర్పాన్ని పరిచయం చేస్తున్నాయి.
ఫస్ట్ విజయనగరం అంటేనే గుర్తొచ్చేది కోట. అందులో ఉన్న అందులో ఉన్న మొత్తం వాళ్ళ కోసం చరిత్ర పూర్వకాలంలో ఇక్కడ అన్నీ మొత్తం క్రీస్తు శేషులు అవన్నీ ఇవి చేసినవే. ఈ కోట అంటేనే ఫస్ట్ అందరికీ స్పెషల్. దీంట్లో చాలామంది టూరిస్టులు అందరూ వచ్చి ఈ ప్లేసెస్ని విజిట్ చేస్తారు. దట్టు మేము ఇక్కడ ఉన్నాం, చాలా ప్రౌడ్గా ఉంది.
అప్పుడు రాజుగారికి సంబంధించిన ఫొటోస్ అవి చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
అప్పుడు ఇవి నేను మ్యాక్సిమం మూవీస్లోనే చూడడం, అవన్నీ కత్తిలు తుపాకీలు అవన్నీ డైరెక్ట్గా నేను చూసేసరికి చాలా కనుల విందుగా చాలా హ్యాపీగా ఉంది.
ఇలా ఈ బొబ్బిలి రాజకోట మ్యూజియం నాటి రాజుల వైభవాన్ని నేటి తరానికి పరిచయం చేసే ప్రదేశంలా మారి అప్పటి రాజులను, వారి జీవనశైలిని పరిచయం చేస్తున్నాయి.